Hi friends, welcome back to our channel Ismart Uma talks. ప్రేమలో పిచ్చోడైనటువంటి అబ్బాయిని చూసుంటారు, కానీ ప్రేమలో పిచ్చిదైనటువంటి అమ్మాయిని చూసారా? చాలా చోట్ల మీరు గమనించే ఉంటారు. అలాగే ప్రేమలో గనక అమ్మాయి అంటే ఒక అబ్బాయిని అమ్మాయి గనక సిన్సియర్గా గనక ప్రేమించినట్లయితే ఆ అమ్మాయి నిజంగానే పిచ్చిదైపోతుందండి. ఆ అబ్బాయి కోసము ఎంత చేయటానికైనా, ఎంత త్యాగం చేయటానికైనా, ఎవరిని వదులుకోవటానికైనా సరే ఆ అమ్మాయి సిద్ధంగా ఉంటుంది. చాలామంది ఏంటంటే మగవారే చాలా సిన్సియర్గా ఉంటారు ప్రేమిస్తే అని చెప్పి అనుకుంటారు. నిజంగా అలాంటి మగవారి యొక్క ప్రేమను పొందటం కూడా అదృష్టం ఉండాలి. ఎందుకంటే మగవారికి అంటే అంత సిన్సియర్గా ప్రేమించే వ్యక్తి దొరకటం అంటే నిజంగా ఆడోళ్ళు రాసి పెట్టుకొని ఉండాలి. అది భర్త రూపంలో అవ్వచ్చు, లేదా లవర్ రూపంలో అవ్వచ్చు, ఇట్లా. కానీ అమ్మాయిలు ఎలా ఉంటారంటే చాలా సిన్సియర్గా ఇష్టపడతారండి. అమ్మాయిలు ఏంటంటే మనసుకు నచ్చితే ఒక అబ్బాయిని గనక అసలు ఆ అమ్మాయి ప్రేమించటం గనక మొదలు పెడితే ఆ ప్రేమను తట్టుకోవటం మగవారి వల్ల కాదు. అసలు అసలు మగవారి వల్ల కానే కాదు. అంత ప్రేమను చూపిస్తుంది. మామూలుగా మనం ద్వేషాన్ని తట్టుకోలేము, కానీ ఇక్కడ ప్రేమను కూడా తట్టుకోలేరు అనమాట. అంత భరించలేనంత ప్రేమను చూపిస్తుందన్నమాట. అంటే ఆ అమ్మాయికి ఆ అబ్బాయి ఒక హీరో, ఎంతమందిని చూసినా కూడా ఎవ్వరూ కూడా నచ్చరు. అంటే ఇక ఈ అబ్బాయి కన్నా కూడా అందరూ వేస్ట్, జీరోలాగా, ఎవరు అంటే ఎంత చక్కటోళ్ళైనా సరే ఏం బాగున్నారు, నేను ప్రేమించిన అబ్బాయి ఉన్నాడు చూసారా, బ్రహ్మాండంగా ఉంటాడు అని చెప్పి ఆ అమ్మాయి ఏంటంటే తనకు తెలిసిన వాళ్ళకి అవ్వచ్చు, లేదా ఫ్రెండ్స్కి అవ్వచ్చు, ఇట్లా ఏంటంటే చెప్పుకుంటూ ఉంటుందన్నమాట. అంటే అంత ప్రేమని పెంచుకుంటుంది. ఆ అమ్మాయి దృష్టిలో అతను ఒక హీరో అనమాట. ఒక హీరో రేంజ్లో అసలు ఏది వదులుకోవటానికైనా సిద్ధపడుతుంది, ఏమన్నా పెట్టడానికైనా సిద్ధపడుతుంది. అంత సిన్సియర్గా ప్రేమించిద్ది అనమాట. అసలు అంటే ఆ అమ్మాయి ఆ అబ్బాయిని, ఆ అబ్బాయి ఏదన్నా పరిస్థితుల వల్ల దూరం పెట్టేసేసినా, ఒక్క పూట ఫోన్ చేయకపోయినా, కనీసం పెట్టిన మెసేజ్ చూడకపోయినా, ఒకవేళ ఆ అబ్బాయి వదిలేసేస్తే ఈ అమ్మాయి ప్రాణాలు వదిలేయటానికి కూడా సిద్ధపడిపోతుంది. ఎందుకంటే మగవారి ప్రేమ కన్నా కూడా ఆడవారి ప్రేమ అనేది చాలా చాలా సిన్సియర్గా ఉంటుందన్నమాట. ఆడదాని ప్రేమను భరించడం చాలా చాలా కష్టము. అలాంటి ప్రేమ మీ లైఫ్లో ఎక్కడన్నా ఉంటే అస్సలు పొరపాటును కూడా వదులుకోవద్దు. ఆ అమ్మాయిలో ఈ ఐదు లక్షణాలు కనిపిస్తాయి అన్నమాట. అంటే మిమ్మల్ని సిన్సియర్గా ప్రేమించే అమ్మాయిలో అంటే మీరంటే పిచ్చెక్కిపోయిద్ది అనమాట. అలా మీరంటే పిచ్చి పిచ్చిగా ప్రేమించేటటువంటి ఆ అమ్మాయిలో ఈ ఐదు లక్షణాలు కనిపిస్తాయి. ఆ ఐదు లక్షల లక్షణాలు ఉన్నటువంటి ఆ అమ్మాయి మీ జీవితంలో ఉంటే మాత్రం అబ్బాయిలు పొరపాటును కూడా వదులుకోవద్దు. ఎందుకంటే మనం వెతుక్కొని తెచ్చుకునే ప్రేమ కన్నా కూడా మనల్ని వెతుక్కుంటూ వచ్చింది చూడండి, అలాంటి ప్రేమ అనేది రాసి పెట్టి ఉండాలి, అదృష్టం ఉండాలి. అందం ఒక్కటే ముఖ్యం కాదు ఎప్పుడైనా సరే. అందం కన్నా అంటే పైన రూపం కన్నా కూడా లోపల మనసు అందం ఉంటుంది చూడండి, అలాంటిది కొన్ని కోట్లు పెట్టినా కూడా దొరకదనమాట. కాబట్టి అలా వెతుక్కుంటూ మీ ఆ అమ్మాయి ఎవరన్నా ఉండి మీకోసం ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తూ మీ యొక్క ప్రతి అబ్జర్వ్ అంటే ప్రతి అడుగుకు కూడా గౌరవిస్తుంది అని అంటే అస్సలు వదులుకోవద్దు. ఆ ఐదు క్వాలిటీస్ ఏంటనేది ఇప్పుడు క్లియర్గా చూసేద్దాం. నెంబర్ వన్ వచ్చేటప్పటికి ఏంటి అని అంటే ఆ అమ్మాయి లైఫ్లో ఏది జరిగినా కూడా ప్రతి విషయాన్ని కూడా మీతో షేర్ చేసుకుంటుంది. అది చెప్పే విషయం అవ్వచ్చు, చెప్పని విషయం అవ్వచ్చు, ప్రతి విషయం కూడా తీసుకొచ్చి ఆ అమ్మాయి మీకు చెప్తుంది అనంటే ఆ అమ్మాయి మిమ్మల్ని ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తుందని చెప్పి అబ్బాయిలు మీరు అర్థం చేసుకోవాలి. అంటే రహస్యాలు ఏమీ ఉండవు. ఆ అమ్మాయి జీవితం ఏంటంటే ఒక తెరిచిన పుస్తకంలాగా మీ ముందు ఉంచుతుంది. చెప్ అంటే కొన్ని పర్సనల్ విషయాలు ఉంటాయి, కుటుంబంలో చెప్పే విషయాలు, చెప్పని విషయాలు, ఇలా అన్నీ ఉంటాయి కదా. అలాంటివి కూడా తీసుకొచ్చి నమ్మి మీ మీకు చెప్తుంది అనంటే అంత నమ్మకాన్ని మీ మీద పెంచుకుందనమాట. ఆ నమ్మకం ఏంటంటే ప్రేమ ద్వారాగా వస్తుంది. ఎంత ప్రేమిస్తేనో ఒక అమ్మాయి అన్ని విషయాలు వాళ్ళతో షేర్ చేసుకుంటూ ఉంటుందన్నమాట. కాబట్టి అలాంటి అమ్మాయి మీ లైఫ్లో ఉంటే పొరపాటును కూడా వదిలిపెట్టుకోవద్దు. కొంతమంది ఏంటంటే తెలియక అంటే టైంపాస్కు చెప్తుంది, ఇంకెవ్వరూ వినేవాళ్ళు లేక సోది చెప్తుంది. కొంతమంది మగవాళ్ళు ఏంటంటే ఎప్పుడైనా సరే దొరికిన దాని విలువ ఎవరికి తెలియదండి. అర్థం కాక ఉన్నదాన్ని దూరం చేసుకొని లేని దానికోసం వెతుక్కుంటూ ఉంటారు. ఒక అమ్మాయి ప్రేమతో అన్ని విషయాలు షేర్ చేసుకుంటుంటే మీరేమనుకుంటారంటే సోది చెప్తుంది, మొదలుపెట్టావా, ఎవరికి చెప్పుకునిద్ది మీరు ఒక్కసారి ఆలోచించండి. భార్యాభర్తల బంధంలో అవ్వచ్చు, లేదా ప్రేమించుకునే వాళ్ళలో అవ్వచ్చు, మీకు తప్ప ఎవరికి చెప్పుకుంటారు? మీరు సోది అని అనుకుంటే ఎట్లాగా? ఏదో బిజీగా ఉన్నప్పుడంటే ఓకే పర్వాలా, కానీ ప్రతిసారి అలా తీసి పడేస్తే ఆ అమ్మాయి మనసు ఏంటంటే కించపడిద్ది, అంటే బాధపడిద్ది అనమాట. కాబట్టి అలా ప్రతి విషయం మీతో షేర్ చేసుకునేటటువంటి అమ్మాయి ఎవరన్నా ఉంటే అబ్బాయిలు పొరపాటును కూడా వదిలిపెట్టుకోవద్దు. నెంబర్ టూ క్వాలిటీ వచ్చేటప్పటికి ఏంటి అని అంటే ఒక కన్న తల్లి అంటే మిమ్మల్ని మీ తల్లి చిన్నప్పటి నుంచి మీ పేరెంట్స్ ఎంత ప్రేమగా అయితే పెంచుకున్నారో అదే కేరింగ్ ఆ అమ్మాయి దగ్గర కనిపిస్తుంది. అంటే మిమ్మల్ని జాగ్రత్తగా ప్రతి అడుగడుగు మిమ్మల్ని గమనిస్తూ ఉంటుంది. సమయానికి తిన్నావా లేదా, ఎక్కడున్నా సరే కాల్ చే కాల్ వచ్చేసిద్ది ఆ టయానికి, తిన్నావా అని అని చెప్పి కాల్ రావటము, పడుకున్నావా అంటే దూరంగా ఎక్కడికన్నా ఉన్నప్పుడు అవ్వచ్చు, ఇట్లా ఏంటంటే పడుకున్నావా, పద్దాల ఫ్రెండ్స్తో మాట్లాడుతున్నావా, నీ ఆరోగ్యం మీద నువ్వు దృష్టి పెట్టుకోవేంటి, పని అయిందా, పని చేస్తున్నావా, లేకపోతే చదువుకున్నావా, ఏం చేస్తున్నావు, స్నానం చేసావా, ఇట్లా ప్రతిదీ ప్రతిదీ కూడా. ఎవరితోనన్నా మాట్లాడితే కోపం, ఎందుకు మాట్లాడుతున్నావు ఆ అమ్మాయితోటి, ఇట్లా ప్రతిదీ ఏంటంటే మితిమీరినటువంటి ప్రేమతో ఆ కేరింగ్ అనేది వస్తుంది. అంటే మీ తల్లి మిమ్మల్ని ఎంత ప్రేమగా అయితే చూసుకుందో అదే ప్రేమ ఈ ఈ అమ్మాయి కూడా మీకు ఇంకో తల్లిలాగా మారుతుందనమాట. అంటే కన్న బిడ్డను చూసుకు ఎంత ప్రేమగా తల్లి కాపాడుకుంటూ వస్తుందో అలాగే మిమ్మల్ని ఎవరన్నా ఎగరేసుకుపోతారేమో అనేటటువంటి ఒక భయంతో జాగ్రత్తగా మీ మీద ఒక కన్ను వేసి ఉంచుతుందనమాట. కాబట్టి అలాంటి అమ్మాయి ఉంటే అస్సలు వదిలిపెట్టుకోవద్దు. నెంబర్ త్రీ వచ్చేటప్పటికి ఏంటి అని అంటే మీ ముందల చిన్న పిల్లలాగా వేషాలు వేస్తూ ఉంటుంది, నాటకాలు ఆడుతుంది, జోకులు వేస్తుంది, అంటే సరదాగా మాట్లాడుతుంది. అంటే కొంచెం ఏదన్నా మీరు అంటే రొటీన్గా రోజు మాట్లాడేదానికన్నా కూడా కొంచెం ఏదన్నా డిఫరెంట్గా మాట్లాడితే అది వెంటనే క్యాచ్ చేసేయటం అవ్వచ్చు, I love you అని చెప్పటము, ఇట్లా నాకు కూడా చెప్పు, నేను ఏం చేస్తున్నావు, త్వరగా రా, ఏదన్నా ముద్దు పేర్లతో పిలుచుకోవటం అవ్వచ్చు. ఇట్లా ఏంటంటే చిన్న పిల్లలాగా బిహేవ్ చేస్తుంది, అల్లరి చేస్తుంది, మారాం చేస్తుంది. ఎందుకంటే తను చిన్న పిల్లలాగా మారిపోతుంది అనమాట. ఎక్కడో ఇప్పుడు వేరే వాళ్ళ దగ్గర అంటే మనం మనలాగా ఉండాలని అనుకుంటాము, కానీ మన అనేటటువంటి మనిషి దగ్గర, మనం ప్రాణానికి ప్రాణంగా ప్రేమించేటటువంటి మనిషి దగ్గర హద్దులు అనేవి ఉండవన్నమాట. ఆ హద్దులు తీసేసి ఎలా ఉండాలో అలా ఉండేస్తారు ఉండేస్తారనమాట. అట్లా అనిపిస్తుంది అనమాట. అట్లా అలా అల్లరి చేయటము, జోకులు వేయటము, కదిలించటము, ఇట్లా రకరకాలుగా చేయటము, కామెడీగా మాట్లాడటము, ఇట్లా చాలా సరదాగా చాలా ఇదిగా బిహేవ్ చేసిద్ది. ఎందుకంటే ఏదొచ్చినా మీరు మేనేజ్ చేసుకుంటారు, మీరు అర్థం చేసుకుంటారు, తన ప్రేమను మీరు తీసుకుంటారు. మీరు గారాబం చేస్తుంటే తనకు సంతోషం, వద్దు అని తినను తినను అంటే తిను తిను అని చెప్పి ప్రేమగా గోరుముద్దులు గోరుముద్దలు తినిపిస్తుంటే సంతోషం. ఏదన్నా అలిగితే మీరు సారీ అని చెప్పాలని, ఇట్లాంటివి ఏంటంటే మీరు ఇష్టపడే అమ్మాయి, మిమ్మల్ని ప్రాణంగా ప్రేమించేటటువంటి అమ్మాయి దగ్గర ఇలాంటి లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి అలాంటి అమ్మాయిని అస్సలు వదిలిపెట్టుకోవద్దు. నెంబర్ ఫోర్ ఏంటంటే ఏ గొడవ జరిగినా తనే ముందుగా వచ్చి సారీ చెప్పటం. అంటే అక్కడ తను సారీ చెప్పాల్సినటువంటి అవసరం లేదు. అక్కడ పొరపాటు మీ వల్ల జరిగిన, అంటే అబ్బాయి వల్ల పొరపాటు జరిగినా సరే, ఆ అమ్మాయికి ఆ విషయం తెలిసినా సరే, తను తప్పు ఏమీ చేయలేదని తెలిసినా సరే మిమ్మల్ని వదిలిపెట్టుకోవటం ఇష్టం లేక మీరు ఎక్కడ దూరమైపోతారో అన్నటువంటి ఒక బాధతో తనంతట తానే వచ్చి ముందుగా సారీ చెప్తుంది. మీ దగ్గర సైలెంట్గా ఉంటుంది. మీరు ఏమన్నా సరే అటువంటి టైంలో, అంటే మీకు కోపం వచ్చినటువంటి ఆ టైంలో, ఆ సందర్భంలో ఏమన్నా సరే ఎదురు తిరిగి మాట్లాడదు. అంటే ఎదురు తిరగట్లేదు అని అంటే మిమ్మల్ని వదిలిపెట్టుకోవటం ఇష్టం లేక, అంతేకాని తను తప్పు చేసినట్లు కాదు. కాబట్టి అబ్బాయిలు ఆ విషయాన్ని అర్థం చేసుకొని అలాంటి అమ్మాయి మీ లైఫ్లో ఉంటే పొరపాటును కూడా వదిలిపెట్టొద్దు, జాగ్రత్తగా ఉండండి, ఆ అమ్మాయిని ప్రేమించండి. నెంబర్ ఫైవ్ ఏంటంటే మీతో టైం స్పెండ్ చేయడం కోసం, అంటే మీతో గడిపేటటువంటి టైం కోసం మీతోటే ఫైట్ చేస్తుంది. అంటే మీరు ఏదన్నా బిజీగా ఉండి అబ్బాయిలు ఏదన్నా వర్క్ ప్రెషర్లో ఉండి ఇట్లా ఏంటంటే కొంచెం అమ్మాయికి టైం ఇవ్వటం, మాట్లాడటం అవ్వచ్చు, రోజు మాట్లాడుతూ ఉండి సడన్గా కొంచెం ఫోన్స్ తగ్గించడం అవ్వచ్చు, లేదా కలవటానికి కుదరకపోవటం, ఇట్లాంటివి చేసినప్పుడు ఏంటంటే ఆ అమ్మాయి ఒక రోజు రెండు రోజులు అట్లా అయితే చూసిద్ది అనమాట. కానీ అది ఇంకా ఇంకా శాశ్వతం అవుతుంది, దూరం పెరుగుతుంది, నెలలు సంవత్సరాలు అట్లా జరుగుతుంటే ఆ అమ్మాయి ఏంటంటే తీసుకోలేదు, అది మనసుకు ఆ విషయాన్ని తీసుకోలేదు. అంటే మిమ్మల్ని మిస్ అవుతూ ఉంటుంది. అంటే అంతకు ముందర దగ్గరగా ఉండటం, మాట్లాడటం ఇలాంటివి చేసే వ్యక్తి సడన్గా మీకు మీరు ఆ అమ్మాయికి టైం ఇవ్వకపోయేసరికి ఆ టైం కోసం మీతోనే ఫైట్ చేసిద్ది. ఏంటి మర్చిపోయావా, ఎందుకని నాకు ఫోన్ చేయటల్లా, ఎందుకు అంత అంటే అంత బిజీ అయిపోయావా, లేకపోతే నేనే నీకు అంటే ఒక వేస్ట్ లాగా కనిపిస్తున్నానా, ఎన్ అంటే అంత టైం ఏ ఒక ఇప్పుడు సరే కుదరలేదు, గంట మాట్లాడేదేదో ఒక ఐదు నిమిషాలు మాట్లాడొచ్చుగా, బిజీగా ఉన్నానని చెప్పొచ్చుగా, అట్లా ఏంటంటే మీతో మాట్లాడాలి ఎట్లాగైనా సరే. మాట్లాడే టైం లేకపోతే, మీరు ఇవ్వకపోతే పోట్లాడటానికైనా టైం తీసుకొని ఆ టైంని ఫుల్ఫిల్ చేసుకొని తను సాటిస్ఫై అవుతుందన్నమాట. అంటే అంతగా ఆ ప్రేమను అనేది చూపిస్తుంది. మిమ్మల్ని మిస్ అవుతే తట్టుకోలేదన్నమాట. అంటే ఖచ్చితంగా టైం ఇవ్వాల్సిందే, టైం తీసుకొనైనా సరే అలాంటి అమ్మాయి మీ లైఫ్లో ఉంటే పొరపాటును కూడా వదిలిపెట్టుకోవద్దు, ఆ అమ్మాయితో ప్రేమగా ఉండండి. ఎందుకంటే ఇలాంటి క్వాలిటీస్ అన్నీ కూడా నిజంగా ప్రేమించేటటువంటి అంటే మనస్ఫూర్తిగా ప్రేమించే అమ్మాయిలో మాత్రమే ఈ లక్షణాలు అనేవి కనిపిస్తూ ఉంటాయి. టైంపాస్కి ఎంతమందో మన లైఫ్లోకి వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. అలాంటి వాళ్ళని పట్టించుకోకూడదు. నిజమైనటువంటి ప్రేమించే మనుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మనం కళ్ళతో కాకుండా, అంటే కళ్ళతో కనిపించే అందాన్ని కాకుండా మనసులో ఉండేటటువంటి అందాన్ని, మనిషి మనసుని గమనించి అలాంటి అమ్మాయిలు ఎవరన్నా ఉంటే పొరపాటును కూడా అబ్బాయిలు దూరం చేసుకోవద్దు. వాళ్ళు మీ లైఫ్లో ఉంటే మీ లైఫ్ చాలా బాగుంటుంది. కాబట్టి అర్థం చేసుకొని సంతోషంగా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే వారికి కూడా షేర్ చేస్తే వీడియో అనేది హెల్ప్ అవుతుంది. లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. Bye friends.